Welcome to V R M media. Y S R జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం ఉప్పరపల్లి దోమలను నిర్మూలించడం వల్ల దోమల వల్ల వచ్చు జ్వరాలను నిర్మూలించవచ్చు. సిద్ధవటం మండలం ఈ దినం మలేరియా మాసోత్సవాలు సందర్భంగా మాధవరం పిహెచ్సి, ఉప్పరపల్లి సచివాలయం, ఎస్పీబీవీడి సభ హై స్కూల్ మరియు మలేరియా సబ్ యూనిట్ అధికారి ఈడ్ల సుబ్బారాయుడు, ఎంఎల్ మానాధయ్య, ఎంపిహెచ్ఏ మేలే, యశోద ఎంపిహెచ్ఏ ఫీమేల్, హెచ్ఎంఎం మాధవి, ఉపాధ్యాయ బృందం మరియు ఆశాలు హాజరయ్యారు. దోమలు కుట్టకూడదు, పుట్టిన దోమ మానవులను కుట్టకూడదు అని సబ్ యూనిట్ ఆఫీసర్ స్కూల్ పిల్లలకు తెలియజెప్పారు. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే పాటించాలని ఎంఎల్ యానాదయ్య ఎంపిహెచ్ఏఎంఎల్ తెలియజేశారు. స్కూల్ పిల్లలను దోమతెరలలో నిద్రపోవాలని యశోద ఎంపిహెచ్ఏ ఫీమేల్ తెలియజేశారు. పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని హెచ్ఎంఎం మాధవి చెప్పారు.
ఆరోగ్యమే వాడాలి, వాడాలి, దోమతెరలు వాడాలి, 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 వాడాలి. పాటిద్దాం, పాటిద్దాం, పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం, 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 పరిసరాల పరిశుభ్రత పాటిద్దాం అనాలి మీరు. పాటిద్దాం, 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 పాటిద్దాం. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. దోమకాటు పెను ప్రమాదం, దోమకాటు, దోమకాటు. ఓకే.
Sir, okay.